హాయ్ అండి, welcome back to Maa illu. నేను మీ పావని. ఈరోజు మీకు ఒక మంచి చికెన్ కర్రీ చూపిస్తాను. ఇది హండీ చికెన్ కర్రీ. కుండలో ప్రిపేర్ చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళైనా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ అనేది నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇందులోని ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, అలానే మనం కారం మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేస్తాం, అందుకే చూసి వేసుకోండి. నెక్స్ట్ ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ ఫ్రెష్గా రుబ్బేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ ఇందులో మనం పెరుగు యాడ్ చేస్తామండి. పెరుగు వేయడం వల్ల చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట. దీనికి ఐటమ్స్ ఏవి కూడా ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఆనియన్స్, టమాటా, పెరుగు, పచ్చిమిర్చి, వెల్లుల్లి. వెల్లుల్లి మాత్రం అలాగే వెల్లుల్లిపాయ పెట్టేసుకోవాలన్నమాట మధ్యలో. ఇప్పుడు పెరుగు వేసేసుకొని మొత్తంగా బాగా చికెన్కి పట్టేటట్టు కలిపేసుకోవాలి ఇలా హ్యాండ్స్తో. ఎంత బాగా పట్టించుకుంటే మనకి ఉప్పు, కారం, మసాలా అనేవి చికెన్కి బాగా పడతాయి అన్నమాట. సో ఇలా మొత్తం కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కుండ తీసేసుకోండి. మనం మట్టి కుండ తీసేటప్పుడు తీసుకునేటప్పుడు మాత్రం చూడండి వాటర్ ఉండేటట్టు చూసుకోండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనం డ్రైగా ఉండేది పెడితే మనం స్టవ్ మీద పెట్టగానే హీట్ కి పేలిపోతుంది అనమాట. ఎందుకంటే కట్టెల పొయ్యి వేరే ఉంటుంది, స్టవ్ వేరే ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ లాగా ఉండేటట్టు చూసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి. కుండలో ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలానే బిర్యానీ ఐటమ్స్ వేసుకోండి. అండ్ నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ ఈ విధంగా పల్చగా కట్ చేసేసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మనం ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కుండలో చికెన్ వండేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుందండి ప్రిపరేషన్, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెష్గా ఉండే కరివేపాకు కొంచెం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద టమాటా తీసుకున్నాను ఒకటి, చిన్నవైతే ఒక రెండు తీసేసుకోండి. తీసుకొని కొంచెం పసుపు, అలానే సాల్ట్, చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కలిపేటప్పుడు హోమ్ మేడ్ గరం మసాలా యాడ్ చేశాను. ఇక్కడ కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడు టమాటా అనేది మనకి సాఫ్ట్గా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాం కదా చికెను, సో దాన్ని అయితే వేసుకోవాలండి. వేసే ముందు కొంచెం కసూరి మేతి వేసుకోండి, లేకపోతే పర్లేదు స్కిప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం కలిపేసి పెట్టేసుకున్న చికెన్ వేసుకోండి.
చికెన్ వేసేసుకున్న తర్వాత మొత్తంగా బాగా కలిపేసేసి మధ్యలో ఒక వెల్లుల్లిపాయ పెట్టుకోండి. వాటర్ అస్సలు ఎక్కువగా వేయొద్దండి. ఇందులో ఉండే చికెన్ నుంచి రిలీజ్ అయ్యే వాటర్తోనే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా వెల్లుల్లిపాయ పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. చికెన్ హండీ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. సో ఇది మనకి రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ దేనిలోకైనా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా ఎంత సింపుల్. సో రెసిపీ మీకు నచ్చిందా? మరెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.